Hi everyone, welcome to RK Properties. కూకట్పల్లికి 3 కిలోమీటర్ల దూరంలో Gajularamaramలో సెమీ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి తీసుకురావడం జరిగింది. మీలో ఎవరైనా బ్రాండ్ న్యూ సెమీ కమర్షియల్ ప్రాపర్టీ కొనాలని చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీని వీడియోని తప్పకుండా చూడండి. GHMC approval లేఅవుట్లో ఈ ప్రాపర్టీ ఉండడం జరిగిందండి. GHMC పర్మిషన్తో ఈ G+ హౌస్ని డెవలప్ చేయడం జరిగింది. GHMC నుండి G+2 వరకు పర్మిషన్ తీసుకోవడం జరిగింది. కావాలంటే మరొక ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. 106 Square Yardsలో బ్రాండ్ న్యూ సెమీ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి ఉందండి. ఇప్పుడు మనం Car Parking ఏరియా చూస్తున్నామండి. మనకు new construction G+1 new construction. మనకు Front Road 40 Feet Road అంటే సీసీ రోడ్ ఉండడం జరిగింది. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు సెమీ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి తీసుకురావడం జరిగింది. ఈ G+1 building మొత్తం మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. బిల్డింగ్ బిల్టప్ ఏరియా వచ్చేసి మనకు 1950 SFT వరకు వస్తుంది. Plot size 20 into 40 size వస్తుంది. Car parking and individual bore and Manjeera water available ఉందండి. 3 BHK house అండి. మన Commercial Shutter మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. 100% Vaastu construction, ready to move. All major బ్యాంక్లో మనకు Bank Loan వస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో మనం 2 BHK portion చూస్తున్నామండి. మనకి 2 BHKలో మనం ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు ఈ ప్రాపర్టీకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవండి. Clear title. మనకు Ground floor లో 1 commercial shutter and 1 BHK car parking provide చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK full Fallceling provide చేయడం జరిగింది. 2 BHK పోర్షన్లో మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకు కామన్ వాష్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఒకటి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మనకు Pooja Room కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. Gajularamaram సరౌండింగ్లో బ్రాండ్ న్యూ సెమీ కమర్షియల్ ప్రాపర్టీ కొనాలని చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ నుండి KPHBకి 4 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. హైటెక్ సిటీకి వచ్చి 13 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. Gajularamaram మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ హౌస్ దగ్గరలో మనకు schools, vegetable market, super market, shopping malls, temple just walkable డిస్టెన్స్లో ఉన్నాయండి. మొత్తం మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రాపర్టీ ఉండడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు 1 crore 25 lakhs అండి. కోటి 20 లక్షలు అండి. price negotiable ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండ్ హాల్ ఇవ్వడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్.